హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
అయితే దోస్తులు, ఇక నిన్న వీడియో పెట్టలేదు, సారీ. ఎందుకంటే ఇక కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం ఇక నీరసంగా ఉండే, ఇక అందుకే వీడియో పెట్టాలని అనిపించలేదు దోస్తులు, సారీ దోస్తులు. ఓకేనా? నాకు వీలున్నంత వరకు అయితే తప్పకుండా వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎప్పుడన్నా వీడియో పెట్టకుంటే మాత్రం ఫీల్ కాకండి దోస్తులు, నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోండి.
అయితే దోస్తులు మొన్నటి వీడియోలో చెప్పిన కదా, ఇక శ్వేత వాళ్ళ పేరెంట్స్ సురేష్ వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడుతా అన్నారు. ఇక అవన్నీ చూపించడానికి వీలైతే లేదు దోస్తులు. అయితే ఇక వాళ్ళు అయితే మాట్లాడుకుంటారు, కట్నం కానుకలు మాట్లాడుకుంటారు. ఎంగేజ్మెంట్ చేసుకుందామంటేనేమో ఇప్పుడు మంచి ముహూర్తాలు ఇవ్వని ఆగిపోతారు. ఇక వీళ్ళ స్టోరీ అయితే అట్లా కంటిన్యూ అవుతుంది. ఈ అత్త కోడళ్ళ స్టోరీ అయితే ఎట్లుంటుంది మరి, సీను సీను సప్న లైఫ్ ఎట్లుంటుంది, మరి సప్న ఏమన్నా గుడ్ న్యూస్ చెప్తుందా ఏందన్నది ఇవాళ ఎపిసోడ్ అయితే చూసి చూద్దాం. ఇక దోస్తులు శ్వేత స్టోరీ కొంచెం అవి చూపించడానికి వీలైతలేదు, ఎందుకంటే ఇక కొంచెం ఇప్పుడు నా సిచ్యువేషన్ అట్లాంటి దోస్తులు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. ఇక వాళ్ళ మాట ముచ్చట అయిపోయినాక ఎట్లుంటది, ఏమేమి జరుగుతాయి అన్నది ఇవాళ ఎపిసోడ్ నుంచి అయితే చూద్దాం.
ఏ దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ పెట్టరు జల్దీ, ఓకేనా? అట్లనే మన ఛానల్ ఎవరన్నా కొత్త చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. దోస్తులు, మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ లేట్గా పెరుగుతారు. ఎందుకు దోస్తులు, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయిర్రి, ఓకేనా? అట్లా షేర్ చేసి అట్లనే హైప్ కూడా వేయమని చెప్పుర్రి. హైప్ చేస్తేనే పాయింట్స్ ఇస్తే మనకు మన వీడియో అనేది ఇంకా ముందుకు పోతుంది. ప్లీజ్ దోస్తులు, ఇట్లా ప్రతిసారి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అట్లా హైప్ చేస్తేనే మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి, యూట్యూబ్ ఇంకా ముందుకు పుష్ చేస్తాయి.
అట్లనే దోస్తులు మన వీడియోస్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only for just for entertainment purpose మాత్రమే, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. ఓకేనా దోస్తులు?
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బో కోడలి పిల్లల మార్పు బాగానే వచ్చింది. ఈ మధ్యలో రోజు పొద్దున లేత్తాంది, మంచిగా ముగ్గులు ఎత్తాంది. ముగ్గులు మంచిగానే వచ్చి కానీ అంతకుముందేమో చేయలేదు, ఇప్పుడు మంచిగానే ఎత్తాంది కదా. ఈ ఎత్తాంది పట్టు మంచిగానే మారింది. అయితే ఈ కోడలి పిల్లల మార్పు వచ్చింది మంచి, ఇప్పుడు వంటలు కూడా ఎత్తాంది. నేను అది ఎట్లా ఎత్తుందో ముందు ముందు ఎట్లుంటుందో అనుకున్నా కానీ అబ్బో మంచిగానే మార్పు వచ్చింది. అల్లా ఇలా చూసుకుంటా వంటలు కూడా నేర్చుకునే. ఇక మంచిదే పట్టు, వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే అయిపోతుంది. కానీ ఒకటే రంది నాకు, దానికి ఏమన్నా కాన్పు అయితే మంచిగా ఉండు. మరి ఇంకా అయితే లేదు, ఒకసారి హాస్పిటల్ గిట్టా బొమ్మనన్నా వీలవుతుందా?
అత్తమ్మ ఏం చేస్తారు? అయ్యో టిఫిన్ వేసుకొచ్చిన తినుర్రి.
అగో ఇడ్లీ చేసినావు చట్నీ చేసినావు అనే పొద్దున్నే లేచి అన్ని పనులు చేసినట్టున్నావు కదా. అయితే నాకు కూడా గీ మార్పే కావన్నే, మంచిదే పట్టు. ఇటు ఏ తింటా. వాసన చూస్తేనే గుమగుమలాడుతుంది, తింటా టేస్ట్ చేసి చెప్తా.
ఆ చూడుర్రి అత్తమ్మ చూడుర్రి.
మ్మ్, నోట్లో పెడితేనే కరుగుతున్నాయి ఇడ్లీలు, మంచిగా చేసినావు. మ్మ్, చట్నీ కూడా సూపర్ ఉన్నది.
అవునా అత్తమ్మ? సరే అత్తమ్మ, మీరు తినుర్రి. శ్వేతకు కూడా ప్లేట్లు వేసుకోపోయి ఇత్తా. శ్వేత రూమ్ లో నుంచి బయటికి వెళ్తలేదు కదా. ఇక సంబంధం ఎప్పుడు ఓకే అయిందో అప్పటి నుంచి ఫోన్లు మాట్లాడుకుంటూనే ఉంటాంది సురేష్ తోటి.
అవునే పొల్లా, నువ్వు అనేది కూడా నిజమే. ఎప్పుడైతే లంబడాడు వచ్చి ఆ లంబడాడితో మాట్లాడిర్రు అప్పటి నుంచి మొత్తం అది మారిపోయింది. ఇంట్లో నుంచి వెళ్తలేదు, అత్తమ్మ అని అంటలేదు, సప్న అంటలేదు. ఏమనంటే రూమ్లోనే తలుపులు వేసుకుంటుంది, సురేష్ తోటి మాట్లాడుతుంది. పో పోయి వేసుకో, వేసుకో ప్లేట్లు వేసి పో, దానికి తింటది.
అవును అత్తమ్మ, ఇక కొత్త ఊరు వాళ్ళ ఘటనే ఉంటది అత్తమ్మ. ఇక మనం కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. సరే అత్తమ్మ, నేను ప్లేట్లు వేసుకోపోయి శ్వేతకి ఇచ్చేత్తా.
ఆ, మనం అంటున్నామేందే, నువ్వు అక్క నుంచి వచ్చినావు, నేను అక్క నుంచి రాలేదే. మా వాళ్ళు చెప్పిన సంబంధమే నేను చేసుకున్నా. సరే తీ ఎయిపో.
అబ్బో అత్తమ్మ బాగానే సెటైర్లు ఎత్తాంది నా మీదకి.
మ్మ్. అబ్బా సూపర్ చేసింది ఇడ్లీలు. అబ్బో ఎల్ల చూసి నేర్చుకున్నా కానీ మంచిగా నేర్చుకున్నది. మ్మ్. ఎట్లా నోట్లు ఎత్తనే కరుగుతున్నాయి. మ్మ్. కాదురా అసలు మనకు ఈ మధ్యలోనే మంచి ముహూర్తాలు ఉన్నా మంచిగుండు. ఇటు అన్నీ ఓకే అయినాయి కానీ ఎంగేజ్మెంట్ చేసుకుందామంటేనేమో మంచి ముహూర్తాలు లేకపాయే.
ఏం చేద్దామే, మొత్తానికైతే మన పేరెంట్స్ ఒప్పుకున్నారు, మాట ముచ్చట అయిపోయింది. ఇక ఏమున్నది, ఎంగేజ్మెంట్ అయినాక ఇక పెళ్ళి చేసుకున్నాడే, లేకుంటే అన్నీ సపరేట్గా పెళ్ళిళ్ళనే పెట్టుకుందామని ఒక పని అయిపోతుంది కదా. మళ్ళీ ఎంగేజ్మెంట్ మళ్ళీ ఎంగేజ్మెంట్ అయినాక మళ్ళీ ఇంకొన్ని రోజులు ఆగుడు ఉంటుంది. మరి ఎందుకు ఎంగేజ్మెంట్ ఉన్న పెళ్ళి ఒకటే దాంట్లో జరుపుకుందామా?
ఆ, గట్లెట్లుంటదిరా? నేను మా వాళ్ళకు ఒక్కగానొక్క బిడ్డనేనాయే, ఎంగేజ్మెంట్ జరపకుంటే ఎట్లా? లేదు లేదు, మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాం. పెళ్ళిళ్ళలో ఏమున్నది రా, పెళ్ళిళ్ళ ఏ చూసుకుంటే ఏముండదు. ఎంగేజ్మెంట్ కంటే మంచి సపరేట్ ఫొటోస్ ఉంటాయి, మంచి చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఫంక్షన్ లెక్క జరుపుకోవచ్చు. అల్లనే పెళ్ళిళ్ళల్లో అయితే ఏం ఎంజాయ్ ఉంటుంది చెప్పు.
మరి గట్ల నువ్వే అంటావు, గిట్ల నువ్వే అంటావు. సరే తీయి, ఏ చేసుకుందాం తీయి. కాదు కానీ ఎప్పుడు కలుస్తావు? నాకైతే పిస్సలు ఎత్తాంది. అబ్బా మన పెళ్ళి ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని ఈడ వెయిట్ చేస్తాను తెలుసా. నువ్వు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతావో ఏమో.
అయ్యో నీకైతే పానం ఆగనే ఆగది. ఇక మీ వాళ్ళు ఒప్పుకున్నారు మా వాళ్ళు ఒప్పుకున్నారని ఏడాగుతలేవు కదా. వచ్చే టైంలో వస్తారు కానీ అబ్బా ఎప్పుడెప్పుడు పెళ్ళి చేసుకుందాం అని అంటాను. మరి ఇప్పుడే చేసుకుంటావా ఏంది బయటికి తీసుకోపోయి?
చేసుకుంటే నేను అంటే చెప్పు మరి, ఇప్పుడే పోయి వేసుకుందామా మరి? సప్పుడేగా అవన్నీ ఎందుకే, మళ్ళీ మంచి ముహూర్తాలు వచ్చేదాకా ఆగాలి, మంచి ముహూర్తం పెట్టియాలి. గవన్నీ రోజులు ఎందుకే టైం వేస్ట్ అట్టిగా. చేసుకుందామా చెప్పు మరి గుళ్ళకు పోయి.
ఆ, నీకేమైనా పిసానా ఎందుకు అట్లా ఎందుకు వేసుకున్నాడు? ఆల్రెడీ మీ వాళ్ళు మా వాళ్ళు ఒప్పుకునే ఒప్పుకున్నారు. నీకైతే ఏడ ఆగుతలేదు కానీ గిన్ని రోజులు ఆగినావు, ఇక గీ కొద్ది రోజులు ఆగమా చెప్పు.
సరే తీయి, ఇక ఆగుదాం, ఏం చేద్దాం ఇక. అవునే నీకు చెప్పడం మర్చిపోయినా, నాకు జాయినింగ్ లెటర్ వచ్చింది. ఇక నేను రేపటి నుంచి ఆఫీస్ పోవాలనే. మా సా సార్ కూడా ఫోన్ చేసిండు, రేపటి నుంచి వచ్చి జాయిన్ కాండి అని చెప్పిండు. ఇక రేపటి నుంచి కొంచెం ఫోన్లు మరి ఉండే చెప్తాను నా ముందే.
మళ్ళీ ఇన్ని రోజులు అంటే నేను ఇంటికాడ ఉన్నా కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ నీతోటి ఫోన్లో మాట్లాడేటోడిని. మళ్ళీ రేపటి నుంచి అయితే నువ్వేం ఫీల్ కావు కదా.
అవునా, లెటర్ వచ్చిందా? మనకి చెప్తానే లేవు. సరే తీ, నీకైతే ఫ్రీ టైంలో అయితే ఎత్తావు కదా ఫోను.
ఏ ఫ్రీ టైంలో నీకు ఏకుంటే ఇంకెవరికి ఎత్త బంగారం, చేత్త చేత్త కానీ ఇక కొంచెం ఎక్కువ ఫోన్ కాల్స్ ఉండే అంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కదా ఊరికే ఫోన్ పట్టుకుంటుంటే సార్లకు కోపం వస్తుంది కదా, అందుకే ముందే చెప్తాను నీకు.
సరేరా, I love you, I love you so much.
I love you బంగారం, I love you so much. నిన్ను గట్టి హగ్ చేసుకొని నీ దగ్గర నీ హెడ్ మీద కిస్ చేసి I love you so much అని గట్టిగా చెప్పాలని ఉంది తెలుసా. చి నువ్వు ఎప్పుడెప్పుడు కలుస్తావో ఏమో, నాకు అంత పిచ్చి లేస్తుంది. మనం ఒక్కసారి ఫిజికల్ అయినందుకు నాకు ఎప్పటికి అవే ఆలోచనలు వస్తున్నాయి తెలుసా.
ఏ చీ పో, నీకైతే ఎప్పటికీ అవే ఆలోచనలు నీ బిత్తిరోడా. ఓ బిత్తిరోడా, మనం గట్లా మీట్ అయినట్టు ఎవరికన్నా చెప్పేవురా, ఇజ్జత్ పోతుంది. మా వాళ్ళకి తెలిసింది అనుకో నన్ను చంపుతారు, గట్ల గట్ల చేసినావు పెళ్ళి కాకముందని. ఎవరికైతే చెప్పకు, మా బావ కూడా చెప్పినావే ఇది కొంప తీసి మ్యాటర్.
ఏ చిగ్గా పర్సనల్ విషయాలు చెప్తానా నాకు తెలియదా? ఏవి చెప్పనో ఏవి చెప్పొద్దో నాకు తెలియదా అనిపిస్తుంది అని వచ్చి గవి చెప్పగాను నేను.
సరే సరే బంగారం.
అబ్బో శ్వేత బాగానే బిజీ ఉంది కదా ఫోన్లా, పిలువన్నా లేకుంటే డిస్టర్బ్ చేసినట్టు అవుతుందా? పిలుద్దాం మళ్ళా టీ ఇడ్లీలు చల్లారైతే. శ్వేత శ్వేత.
సప్న సరేరా, మరి నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
సరే మరి మళ్ళీ ఎయ్యి.
ఏమైందిరా శ్వేత, డిస్టర్బ్ చేసిందా ఏందేమన్నా? బాగానే ఫోన్లో మాట్లాడుతున్నావు కదా మా మరిదితోటి.
ఏ చీపో సప్న, నువ్వు కూడా గట్లనే చెప్తున్నావేంది? ఏం మాట్లాడతారు ఇక నీకు తెలియదా? నీకు నువ్వు కూడా అక్క నుంచే వచ్చినావు కదా, చెప్పు. గట్లా ఏడిపిస్తే ఎట్లా చెప్పు సప్న. ఏ బిజీ ఏం లేదు, అట్లా నార్మల్గానే మాట్లాడుతాన్నా. కానీ టిఫిన్ తెచ్చినావా సప్న నా కోసం?
అదేరా నేను కూడా అక్కడ నుంచి వచ్చిన కాబట్టి ఇక నేను డిస్టర్బ్ చేయన్నా అద్దా అని అనుకున్నా, కానీ ఇడ్లీలు చల్లగా అయితే అని తెచ్చిత్తన్నా, తీసుకోరా తిను.
Thank you Swapna. ఇక నేను రూమ్లో నుంచి వెళ్తానేనా, నాకు ఇక్కడికే టిఫిన్ తీసుకొస్తారు, ఇక్కడికే లంచ్ తీసుకొస్తారు. Thank you, thank you so much.
A thanks ఎందుకు రా, నువ్వు కూడా నాకు చెల్లె లాంటి దానివి, thanks ఎందుకు చెప్పు. సరే ఇక ఇడ్లీలు చల్లగా అయితే తినిపో కూర్చొని.
సరే సప్న.
ఈయన ఏది ఇంకా బాత్రూమ్ నుంచి బయటికి రాలేదా అయింది? గంటలు గంటలు చేస్తాడు బాత్రూమ్ నుంచి అసలుకి వెళ్ళాడు. ఆగు పిలుస్తా ఆగు, టిఫిన్ చల్లగా అవుతాంది. ఓయ్ ఉన్నవా తొందరరా, టిఫిన్ చల్లగైతాంది. ఆ ఇడ్లీ పాత్ర బంద్ చేసిన వాళ్ళు ఉంటే చల్లగా వా, తొందరరా తొందర వచ్చి తిని ఆఫీస్కి పోవా. మెల్లగా మెల్లగా వేసుకుంటావు పనులు, తొందరరా.
ఆ అయిపోయింది అయిపోయింది, అత్తన్న అత్తన్న.
ఈ అవైనే ఆడపిల్ల లెక్క పుడితే అయిపోవు, మెల్ల మెల్లగా ఎత్తాడు పనులు, టక్క టక్క వేసుకోవాలి అని.
ఉమ్, ఉమ్.
ఏందన్నట్టు అచ్చుడు అచ్చుడు తోటే నా వెనకాలకి వచ్చి ముట్టుకొని కిసిస్తాను. పోనాడు డ్రెస్ వేసుకొని ఆఫీస్ పోవా, మెల్లగా మెల్లగా వేసుకుంటాను పనులు. తొందర పో డ్రెస్ వేసుకొని అది తినిపో టిఫిన్, మళ్ళీ చల్లగా అవుతుంది, మళ్ళీ చల్లగా అయితే చల్లగా అయిందంటావు.
ఈ ఏడాగుతలేవు కదా మొత్తం, ఇక పనులు టకటక చేసుకుంటాను, ఏడాగుతలేవు ఇంకా నన్ను మెల్లగా చేసుకుంటున్నావు అంటున్నావా నే పనులు? అబ్బో నీకేమైనా ముందు వచ్చా పనులు? ఇక ఇప్పుడు టకటక చేసుకుంటా మంచి అన్ని పనులు చేసుకుంటుంటే అబ్బో ఇప్పుడు నన్ను అంటున్నావా అనే?
అబ్బా మంచిగా ఉంది నీ నడుము. నీ నడుము కాడ ముడితే నాకు ఎక్కడి నుంచో వైబ్రేషన్స్ వస్తాయి తెలుసా?
ఓ మా జాల్తి ఊకే నడుము కాడ ముట్టుకుంటా పోనాడు. తొందర వేసుకోపో, బట్టలు వేసుకోపో, బట్టలు వేసుకుని టిఫిన్ తినిపో.
అరే ఎందుకే నేను ముట్టకుంటే ఇంకెవరు ముడతారు చెప్పు? ఊకే కయ్యి బియ్యి అంటావు, నాకు లేని తొందర నీకెందుకు చెప్పు? కాదే నాకు పాపనో బాబో ఎప్పుడు ఇత్తవే, ఎప్పుడు చెప్తావు గుడ్ న్యూస్ చెప్పు?
నాకేం తెలుసురా ఎప్పుడు వస్తుందో, దేవుడు ఇచ్చే టైంలోనే ఇస్తాడు. ఆ మనం కావాలనుకున్నప్పుడు ఇయ్యడు కదా. ఏ ఎప్పుడు ఇచ్చేది తెలియదు. ఇప్పుడు మనం రోజు చేసే డ్యూటీ అయితే మనం రోజు చేస్తున్నాం, కానీ ఆ దేవుడు కరుణించాలి కదా. నా పా నా కడుపులా పాపనో బాబో ఎవరినో ఇస్తే మంచిగా మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది.
స్వప్న నువ్వు చెప్పే గుడ్ న్యూస్ కోసం నేను వెయిట్ చేస్తాననే. కావాలంటే మరి ఒకసారి హాస్పిటల్కి పోదామా?
ఇప్పుడు ఎందుకు రా చెప్పు? ఇప్పుడు ఏమైనా మనకు పెళ్ళయ్యి వన్ ఇయర్ అవుతుందా చెప్పు? ఏడు నెలలే అవుతుంది. ఇప్పుడు ఎందుకు? ఒక వన్ ఇయర్ తర్వాత చూద్దాం. వన్ ఇయర్ తర్వాత కూడా కాకుండా ఇట్ట అప్పుడు హాస్పిటల్కి పోదాం తీ.
సరే తీయే, కానీ నాకు పాపను బాబును నా చేతులతో ఎత్తుకోవాలని ఉంది. మన పాపను బాబో నాన్న అమ్మ అని పిలుచుకోవాలని ఉంది. ఇంట్లో అటు ఇటు తిరిగితే ఎంత కలకల్లాడుతుంది. మా అమ్మ ఎప్పటికీ ఎత్తుకొని ఉంటుంది, మనమన్నో మనవరాలను ఆడిపించుకుంటూ ఉంటుంది. అది నాకు చూడాలనిపిస్తుంది, అందుకే అంటన్నా.
అయ్యో మీకే ఉందా సంబరం, నాకు లేదా ఏంది? ఏమో మీకే ఉన్నట్టు మాట్లాడతారు, నాకు కూడా ఉంది కావాలనే. సరే చూద్దాం తీ, ఇక అయ్యే టైంలోనే అవుతుంది. ఇక మనం దానికోసం ఎదురు చూడద్దు. ఎప్పుడో సడన్ గా గుడ్ న్యూస్ చెప్తుంది, ఎందుకు గంతగానం మీకెత్తవరుడు?
సరే తీయే, వెయిట్ చేద్దాంలే ఇక. మరి ఏం చేద్దాం, మన పెళ్ళయి కూడా బారోలు ఏమైతలేదు కదా, వన్ ఇయర్ దాటితే గిట్ట కొంచెం అప్పుడు ఆలోచిద్దాం తీ. సరే తీయ, నేను డ్రెస్ వేసుకొని వస్తా, టిఫిన్ అయిపో ప్లేట్లా.
సరే పోరండి, మీరైతే షర్ట్ వేసుకోపోర్రి, నేను వేసుకొత్తా. వీనికైతే చిన్నపిల్లలంటే బాగా ఇష్టం. ఇప్పటికి ఐదారు సార్లు అడిగిండు, ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తావు, ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తావని. మరి నేనేం చేయాలి? ఈయన వేసేది రోజు ఈయన ఎత్తాండు, మరి నా కడుపులో కాయ పడతలేదాయే. సరే చూద్దాం తీ, దేవుడు ఇచ్చే టైంలోనే ఇస్తాడు. కావాలనుకున్నప్పుడు ఇస్తే అది జీవితం ఎందుకు అవుతుంది? నాకు కూడా పిల్లలు అంటే మస్తు ఇష్టం, కానీ మరి ఏం చేద్దాం, అయితలేదు కదా. సరే చూద్దాం తీ, ఇప్పుడు ఎందుకు తొందరపడడు.
ఏమైంది అసలు? ఆపరేషన్ థియేటర్లో పోయి రెండు గంటలు అవుతుంది, ఇంకా ఏడుపు వినిపిత్తలేదు.
అవునే డాడీ, నేను కూడా అప్పటి నుంచి చూస్తున్నా, ఇంకా చెల్లేడుపు వినిపిత్తలేదు. అమ్మమ్మనేమో ఆగు ఆగు వర్ర కన్నా నన్ను తిడుతాందే.
ఇక అత్తరు కావచ్చు, నర్సు వచ్చి ఎవరు పుట్టిర్రో చెప్తారు కావచ్చు. అయ్యా ఆగాగు.
నాకైతే టెన్షన్ అవుతుంది అత్తమ్మ, ఎవరు పుడతారో ఏమో, పాప పుడుతుందో బాబు పుడతాడో.
ఎవరు పుడితే ఏంది అల్లుడు, ఇప్పుడు ఆల్రెడీ ఇంటికాడ ఉండనే ఉండే. ఆడపిల్ల అయితే ఏంది, అబ్బాయి అయితే ఏంది, ఎవరు పుట్టినా ఈ కాలంలో అందరూ ఒకటే లెక్క చూసుకుంటారు. మునుపటి రోజులు ఈ రోజులల్లో లేవు.
ఇక గంతే గంతే అత్తమ్మ, మంచిగా హెల్తీగా పుడితే చాలు గంతే గాని.
ఆగో డాడీ, చెల్లె వినిపించింది, చెల్లెను బయట తీసినట్టున్నారు.
అవునరా, ఇప్పుడే తీసినట్టున్నారు. ఇక బయటికి తీసుకొచ్చి చెప్తారు కావచ్చు ఎవరు పుట్టిర్రు అనేది.
అవునల్లుడు, ఇప్పుడు ఎవరైనా నర్సు గిర్సు వచ్చి చెప్తారు కావచ్చు.
కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఆడపిల్ల పుట్టింది.
అవునా సిస్టర్, పాప పుట్టిందా? హెల్దీగా ఉందా? వెయిట్ ఎంత ఉందండి?
ఆ పాప హెల్దీగానే ఉంది, మీకు యూపీస్ తాగండి, కొంచెం ఫ్రెష్ అప్ అవి వేస్తున్నారు పాపకు. డాడీ మన సిస్టర్ అంటాండు, నాకు మరి ఆంటీ అవుతుంది కావచ్చు. ఓ ఆంటీ, మా చెల్లెను తొందరగా ఏ పోర్రి, నేను చూడొద్దా ఏంది? మీరే దాచి పెట్టుకుంటారు, తొందర ఏ పోర్రి, మా చెల్లెమ్మని చూడొద్దా ఏంది? ఓహో ఏందబ్బాయి నన్ను ఆంటీ అంటున్నావు, నన్ను సిస్టర్ అని పిలవాలి, నేను ఆంటీని కాదు. ఆగో, ఇంతకు ముందు మా డాడీ నిన్ను ఏమని పిలిచిండు? సిస్టర్ అని పిలిచిండు కదా, అందుకే నేను ఆంటీ అన్నా. మా డాడీకి సిస్టర్ అయినప్పుడు నాకెట్లా సిస్టర్ అవుతావు చెప్పు, అందుకే ఆంటీ అని పిలిచిన. అబ్బో నువ్వు భలే తీట పోరను ఉన్నావు. ఆగాగు, మీ చెల్లెని పట్టుకొని వస్తావు నేను.
ఇంకేంది అల్లుడు, ఇక ఆడపిల్ల వచ్చింది ఇంటికి మహాలక్ష్మి లెక్క. ఈ అన్న చెల్లెలు ఇద్దరు కలిసి ఉంటారు, ఏ సంతోషమేనా అల్లుడు?
ఆ సంతోషమే అత్తమ్మా, ఇక ఒకరు వాళ్ళు ఒకరు ఇల్లు ఉండాలి, అదే నా బాధ. ఇక అయితే ఎవరైతే ఏంది, ఆడపిల్ల పుట్టినా గదే, మగోడు పుట్టినా గదే.
గంతే గంతే అల్లుడు, ఈ కాలంలో మొగోడైనా ఆడపిల్లైనా ఒకటే. ఇంకా మొగోళ్ళ కంటే ఆడోళ్ళేనయ్యం.
ఓ అమ్మమ్మ, ఏందే మొగోళ్ళ కంటే ఆడలు నయ్యమంటున్నావు? అంటే ఇప్పుడు చెల్లొచ్చిన వల్ల నా మీద ప్రేమ తగ్గిందానే? అబ్బో నువ్వు భలే మాట్లాడుతున్నావే అమ్మమ్మ. అబ్బో నువ్వు ఇన్ని రోజులు నన్ను ఎంత మంచిగా చూసుకున్నావు, ఇప్పుడు చెల్లొచ్చిన వల్ల చెల్ల పార్టీ అయినవా?
అయ్యో చింటూ, ఇప్పుడు చెల్ల చిన్న పాప కదా, గట్ల అనద్దు. చిన్న పాప వచ్చినందుకు సంతోషంలా అమ్మమ్మ గట్ల అన్నది. అయ్యో నువ్వెందుకు ఫీల్ అవుతున్నావురా? ఆ అమ్మమ్మ సంబరంలా అన్నది అంతే.
మరి మొగోళ్ళ కంటే ఆడపిల్ల నయ్యమని ఎందుకన్నది? అబ్బో హుషారున్నది అమ్మమ్మ, ఇన్ని రోజులు నాతో మంచిగా ప్రేమగా ఉండి ఇప్పుడు చెల్లొచ్చినాక చెల్ల దిక్కు మాట్లాడుతుందా?
ఏ అట్టీనే అన్న చింటయ్యలు ఫీల్ కాకు, అట్టీనే జోక్ చేసిన గంతే గాని.
సార్ ఇదిగోండి సార్, పాపను ఎత్తుకోండి.
అల్లుడు ఎత్తుకోపో పాపని.
అబ్బా డాడీ, చెల్లేందే సేమ్ నా లెక్కనే ఉన్నది, ఆడపిల్ల అంటారు కానీ అబ్బో సేమ్ నా లెక్కనే ఉన్నది చెల్లమ్మ కదనే డాడీ?
అవును చింటాయలు, నీ లెక్కనే ఉన్నది. చిన్నప్పుడు కూడా నువ్వు గిట్లనే ఉండేటోనివి. అబ్బో మంచిగా ఉంది నా బిడ్డ, తెల్లగా మంచిగా ఉంది.
అబ్బా అబ్బా డాడీ, నేను ఎత్తుకుంటానే. అబ్బా నాకు ఇయ్యే డాడీ.
చింటయ్యలు నీకు ఎత్తుకోరాదు ఆగు, ఇప్పుడు పాప చిన్నగా ఉంది కదా, నీకు ఎత్తుకోరాదు బిడ్డ, ఆగావు నేను ఎత్తుకుంటావు. అబ్బో ముక్కు మూతి నీ లెక్కనే ఉంది చింటయ్యలు, మంచిగా ఉన్నది పాప.
అవునే నా లెక్కనే ఉన్నది. పండుకున్నది ఏందే, లేత్తలేదు, మనల్ని చూస్తనే లేదు.
అవో చింటాయలు, నువ్వు వండుకున్నా అన్న వాళ్ళు లేచింది కదా చెల్లమ్మ, ఏడుతాంది ఇక.
సరే అమ్మ, ఇటు ఇవ్వండి. ఇక మేము పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. వెయిట్ అవన్నీ చెక్ చేపియాలి. మరి పాప హెల్దీ ఉందా లేదా అన్ని అన్ని చెక్ చేపియాలి.
ఆ సరే సిస్టర్ అమ్మ, తీసుకో. లచ్చవ్వా, ఓ లచ్చవ్వా, ఏందే పోసవ్వా నీ స్టైల్ డ్రెస్సులు వేసుడు మాంతలేవా అనే? ఎప్పటికీ ఇవి వేసుకుంటారా ఏంది రోజు? ఈ ముసలోడు ఏమంటలేడా అనే? ఏ ఏం చీరలు కట్టానే, ఊకే చీరలు కడితే అలంగేయాలి, జాకెట్ వేయాలి, చీర చుట్టాలి, ఎందుకు ఇవి తగిలించుకుంటే మంచిగా అనిపిస్తుంది, అందుకే ఇవి వేసుకుంటాను. కానీ నీకు ఒక ముచ్చట చెప్తామని వచ్చిందే. ఏం ముచ్చటనే, కూర్చునేవుదా? అయితే పుష్పకు బిడ్డ పుట్టిందట కాదే. ఇంతకు ముందే ఫోన్ చేస్తే, పుష్ప సెల్లుకు ఫోన్ చేస్తే అలా భర్త లిఫ్ట్ చేసిండు, లిఫ్ట్ చేసి బిడ్డ పుట్టింది అని ఓ సంబరపడకుంటే చెప్తాండు. ఆగో నొప్పులు ఎప్పుడు వచ్చినాయి, ఎప్పుడు బిడ్డ పుట్టింది? అబ్బో ఇంకేంది, మహాలక్ష్మి వచ్చిందా అయితే? ఏ చింటుగాడు ఎట్లా మొగోడేనాయే, ఏ ఆడపిల్ల ఉండాలి కానీ ఇంటికి ఆడపిల్ల ఉంటే మహాలక్ష్మి లెక్క. అయితే మంచిగా ఉందట్నా, క్షేమంగా ఉందట్నా? నొప్పులు రాదేదే, కడుపు నొచ్చిందట. ఫస్ట్ కడుపు నొచ్చి కొంచెం రక్తము కనిపించిందట. ఇక వెంటనే హాస్పిటల్కు పట్టుకొని వేర్రట. ఇక ఈ రోజే అయిందట. ఇగో ఈ రోజే పాప పుట్టిందని చెప్పిర్రు. ఇక మంచిగానే ఉందటనే, మూడు కిలోల పావు పుట్టిందట పాప. అబ్బో మంచిగానే పుట్టింది, మూడు కిలోల పావు అంటే మంచిగా లడ్డకు లడ్డ పుట్టవచ్చుగా. అయితే మంచిగుంటే అయిపోతుంది. మనం పోయి చూసొద్దామంటేనేమో మళ్ళీ మంచిర్యాలకు బస్సులల్లో పోవాలి, ఎందుకు తీయే, మనం వచ్చినాకనే ఓ బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని చూసొద్దాంతి. అవునే మంచిగానే ఉందట. ఓ ఇక చింటుగాడైతే చెల్లా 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 అని ఓ మస్తు సంబరపడుతాడట. ఇక ఆడు ఫస్ట్ నుంచే చెల్లా చెల్లా అన్నాడు, చెల్లనే పుట్టింది. ఇక చెల్లు ఉండకుంటే ఎట్లా, ఒకళ్ళు వాళ్ళు ఉండాలి, ఒకళ్ళు వీళ్ళు ఉండాలి, అంతేగాని. ఇంతకీ తిన్నావా పోసావా మరి? ఆ తినే వచ్చిందే, నువ్వు తిన్నావా? ఆ తిన్ననేయో, ఇంతకుముందే మా కోడలు ఇడ్లీ వేసింది, ఇక తిన్నా. ఇప్పుడే చేయగడుక్కోవడానికి పోయినా నువ్వు వచ్చినావు. అవునే, మరి మీ కోడలకు ఏమన్నా కాలేదానే, నీళ్ళు పోసుకోలేదా? అందరికి కాబట్టే ప్రెగ్నెంట్ పిల్లలు పుట్టబట్టే, మరి ఏమైందే మీ కోడలకు, ఇంకేం లేదా ఏంది? లేదు లేదు పోషవ్వా, ఇంకా లేదు. ఇక దేవుడు ఇచ్చే టైంలో ఇస్తారు కానీ ఊకే కావాలి కావాలంటే ఎట్లయితే చెప్పు. ఇక మరి నేనే ఒకసారి అనుకుంటాను, మరి ఒకసారి హాస్పిటల్కి ఇట్లా పోతారా అని అడుగుదాం అనుకుంటాను, కానీ మరి ఏమనుకుంటుందో అని నాకు భయం అవుతుంది. అయ్యో చెప్పే, మంచి మాటకి చెప్తే ఉన్నది, చెప్పు, నీకు భయం అయితే చెప్పు, నేనే ఒకసారి మెల్లగా అడుగుతా మరి. ఆ ఎందుకు దాంట్లో భయం, మన పెద్దలు పిల్లల మంచికే కదా చెప్పేది. ఆ ఒకసారి విలువు నీ కోడల్ని, నేను అడుగుతా మెల్లగా. అబ్బో నువ్వు అడుగుతావా ఏ, మరి ఏమన్నా అనుకుంటుందో? ఏ ఏమనుకోదు, సప్న అర్థం చేసుకుంటుంది కాదు, ఏమనుకోదు, పిలువు, నేను మెల్లగా అడుగుతా. ఆ సరే తీయే, మెల్లగా అడుగు మరి. సప్న, సప్న.
ఆ అత్తమ్మ, ఏంటి అత్తమ్మ?
ఏం లేదే సప్న, నేనే విలువమన్నా, నిన్ను చూడక బాగా రోజులైతుందని నేనే విలువమన్నా. ఏం చేత్తన్నవే, తిన్నావా? సీనుగాడు ఆఫీస్కి ఏండా?
అవునా, ఇంకా పోలేదవ్వా, గో టిఫిన్ చేస్తాండు, ఇక క్యారేజ్ బాక్స్ పెట్టినా ఇక పోతాడు ఇప్పుడు.
అవునే సప్న, నిన్ను ఒకటి అడుగుతా, ఏమన్నా ఫీల్ అవుతావానే?
అయ్యో అడగవ్వా, నేనెందుకు ఫీల్ అవుతా, ఏంటి చెప్పు.
అబ్బో ఈ పోషవనేమో అడుగుతా అంటుంది కానీ ఇదేమన్నా ఫీల్ అయ్యి మళ్ళా నా మీదకి ఏమన్నా తప్పుగా అనుకుంటుందా ఏంది? కాదే సప్న, మీ పెళ్ళయ్యి ఎన్నెళ్ళు అయిపోతాంది కదా, మరి ఇంకేమన్నా కడుపులో కాయ వల్లే అని ఎప్పుడు మాకు ఇస్తావు పాపనో బాబు? ఆ ఇక లచ్చవ్వ మనవరాల్లో మనవన్నో ఎత్తుకోవద్దానే, ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తావు?
ఇక అయితందవ్వా, ఏడెనిమిది నెలలు అయితాంది, కానీ ఏం చేసుడు మరి, అయితలేకపాయే. ఏం చేయాలి అమ్మా, ఇక అయితలేదు మరి. ఆ దేవుడు ఇచ్చే టైంలో ఇస్తాడు కావచ్చు, మనం అనుకున్నప్పుడు ఇయ్యడు కావచ్చు మరి.
అయ్యో మరి ఇద్దరిట్టర్లో ఎవరికన్నా ప్రాబ్లం ఉండవచ్చే, మరి ఒకసారి హాస్పిటల్కి పోరాదు?
అంటే ఏమన్నట్టవ్వా, అంటే ఇప్పుడు నా లోపల ప్రాబ్లం ఉందంటారా ఏంది?
అయ్యో నిన్నెందుకు అంటున్నానే నేను, మరి ఇద్దరిట్లల్లా ఎవరికో ఒకరికి ఉన్నా కూడా అట్లా అవుతుంది, అందుకే ఇద్దరు ఒకసారి హాస్పిటల్లో చూయించుకోరాదు?
ఇక ఇప్పుడే ఎందుకవ్వా, ఇక మా పెళ్ళయ్యి బాగా రోజు ఏం అయితలేదు కదా, ఇక ఇప్పుడే ఎందుకని మేము అనుకుంటున్నాం. చూస్తాం ఒక సంవత్సరం వరకు అయితే చూస్తాం, సంవత్సరం అయినాక గిట్టా చూపించుకుంటాం.
అట అనుకోవద్దే, ఇప్పటోళ్ళకు అయితలేక ఎంతో మంది హాస్పిటల్ పొంట వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెడతారు. ఆ తొందర ఎదురు చూడకుండా అయితేనే నయ్యమే, ఒకసారి హాస్పిటల్కి పోళ్ళు ఇద్దరు చెకప్లు చేయించుకోర్రి, మరి ఎవరికి ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది కదా, మందులు ఇస్తారు, మందులు వాడితే అయిపోతుంది.
ఆ కాదవ్వా, ఇక మా పెళ్ళయి ఏమన్నా బాగా రోజులు అవుతుందా? చూద్దాం ఒక సంవత్సరం అయినాక గిట్ట అప్పుడు చెకప్లు చేయించుకుంటాం కానీ ఇప్పుడే ఎందుకని అనుకుంటున్నాం. ఇది చూద్దాం ఇంకొన్ని రోజులు చూసినాక గిట్ట లెక్క.
కాదురా ఇప్పటి రోజులల్లా మంచిగా లేవు. అప్పటి కాలంలో గిట్ల అయి గిట్ల పెళ్ళిళ్ళైనా గిట్ల ప్రెగ్నెంట్ కాకట, కానీ ఇప్పటి తిండ్లు వేర్రా, ఇప్పటి తిండ్లు వేరు, అంత వాతావరణం వేరు, అయితలేరు బాగా మందికి. అందుకే ముందు జాగ్రత్తగా చెప్తన్నరా, ఏమనుకోకుర్రి సప్న, ఏం ఫీల్ కాకే.
అవునత్తమ్మ, ఈ అవ్వ గట్ల మాట్లాడుతా అంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడతలేవు, ఏమైంది సైలెంట్గా ఉంటాను అంటే నువ్వే అడిగిపిత్తన్నావే ఏంది ఈ అవ్వతోటి?
అయ్యో భలే ఉన్నవేందే, నేను ఎందుకు అడిగిపిత్తన్నా? ఈ అవ్వనే అడుగుతా అంటాంది, అద్దే నేను అప్పటికే అన్నా ఫీల్ అవుతుంది కావచ్చు అంటే ఏం ఫీల్ అవుతుంది అని, ఇగో ఈ అవ్వనే అడుగుతాంది, నేను ఎందుకు అడుగుమంటనే, భలే మాట్లాడుతున్నావు నువ్వు.
ఆ కాదత్తమ్మ, మీరు ఒక్క మాటన్నా మాట్లాడతలేరు, సప్పుడేకుంటే నేను ఏమనుకోవాలి? ఓ పెళ్ళయి ఐదారు సంవత్సరాలు అయినట్టు ఎత్తారు, అట్లా మాట్లాడతారు ఏంది? అంటే ఇప్పుడు నా లోపట ఏమన్నా లోపం ఉంది అనుకుంటారా ఏంది?
అయ్యో ఎందుకే సప్న గట్ల మాట్లాడతాను, ఇప్పుడే కదా నేను ఏం ఫీల్ కాను అని అంటివి, మళ్ళీ గట్ల ఫీల్ అవుతాను.
ఆ కాదవ్వా, నేనేం ఫీల్ కాలేదు, కానీ మా అత్తమ్మ ఒక్క మాటన్నా మాట్లాడతలేదు, మా సప్పుడేక నోరు దగ్గర పెట్టుకొని ఉన్నదని అంటన్నా. ఏం నేను అడిగిన దానికి నేనేం ఫీల్ కాలేదు, మరి మా అత్తమ్మ అడిగిపిత్తాందా, మరి ఒక్క మాటన్నా మాట్లాడతలేదు అని అంటన్నా గంతే.
సప్న, అవ్వ అమ్మ ఎందుకు అడిగిపిస్తుంది గట్లా? అమ్మ అడిగేది ఉంటే అమ్మనే డైరెక్ట్ అడిగేది. సరే తీ, ఫీల్ కాకు అవ్వ, మన మంచిగా చెప్పింది కదా, ఇప్పటి రోజులు మంచిగా లేవు, బయట వేలకు వేల లక్షలు లక్షలు ఖర్చు పెడతారు అని చెప్పింది తీయి. సరే తీ, నేను ఆఫీస్కి పోతాన్నా మరి.
సరే పోర్రి.
ఇది ఫీల్ అయినట్టున్నది, ముఖం అంత ఎట్నో పెట్టింది కదా, మా అమ్మ అడిగిపించినట్టు దీనికి అనిపించింది కావచ్చు. మరి అమ్మ ఒక మాట అన్నా అయిపోవు, అమ్మ నోరు దగ్గర పెట్టుకొని ఉండే. సరే తీగ, సాయంత్రం వచ్చినాక ఏం భజన ఉంటుందో నాకు.
అవునే సప్న, ఫీల్ అయినావానే?
లేదు లేదు.
అయ్యో ఫీల్ అయింది కాదే పోసవ్వా, నేను అప్పటికే అంటేనే ఉన్నా అది ఫీల్ అవుతుంది కావచ్చు, వద్దు వద్దు అంటే ఏం కాదు ఫీల్ కాదు అర్థం చేసుకుంటుంది అని అడిగితివి. ఇప్పుడు చూడు లేదు లేదు అనుకుంటా లోపలికి పోతాంది. మరి కనీసం లేదవ్వా నేనేం ఫీల్ కాలేదని పోతాన్నా అని అని కూడా చెప్తలేదు. అయ్యో నాకేం తెలిసి గట్ల ఫీల్ అవుతుందని. సప్న అర్థం చేసుకుంటుంది, పెద్దలు ఎందుకు చెప్తారు అని అనుకుంటుంది అనుకున్నా కానీ అబ్బో ఫీల్ అయింది కదనే, మొగని మీదకే ఎట్లనో మాట్లాడుతుంది, ముఖం అంతా చేంజ్ చేసింది మనం అడుగుడుతోటే, గమనించినవా? మనం చెప్పిందా ముందే అది చిన్న చిన్న విషయాలకే అలుగుతుంది. మనము అడిగే కాడికే అడగాలని నేను సప్పుడేకనే ఉన్నా, అందుకే అద్దు అన్నా. నువ్వే నా మాట మాట వినకుండా అడిగితివి. ఇప్పుడు నన్ను తప్పుగా అనుకుంటాంది నేను అడిగిపిస్తానా అని. నేను అప్పటికే అద్దన్నా లేదా? అబ్బో నాకేం తెలిసే గట్ల ఫీల్ అవుతుందని. అబ్బో మీ కోడలి విషయంలో ఇక నేను ఇంకోసారి దూరనే. అబ్బో ఏదో మంచి మాటకి చెప్దామని నేను అనుకుంటే ఒక గట్ల ఫీల్ కాబట్టి మళ్ళీ నేను మీ ఇద్దరి మధ్యలో లొల్లి పెట్టించినట్టు అవుతుంది. అబ్బో నీ కోడలతోటి ఇంకోసారి ఏం మాట్లాడినా ఇక, అబ్బో ఏం మాట్లాడినా అబ్బో ఆలోచించి మాట్లాడాలి. సరే తీ, నేను అప్పటికే అద్దా అంటే నువ్వు ఏం లేదు నా మాట. సరే తీ పో మరి. సరే తీ ఏ పుష్ప, ఇంటికి వచ్చినాక గిట్ట పోయి చూసొద్దాం బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని. ఆ సరే పోషవ్వ పోదాము. ఒకవేళ అత్త గిట్ట నాకు ఫోన్ చేసి చెప్పు, నా నంబర్ ఉంది కదా. ఆ ఉందే, మా ముసలోని ఫోన్లు ఉన్నది కానీ నేను చెప్తా పోదాం. ఆ సరే పోషవ్వ. అయ్యో అట్టి ఆ అత్త కోడల మధ్య నేను లొల్లి పెట్టినట్టు అయింది కదా, అది అడిగిపిచ్చిందని ఇది అనుకుంటాంది. నేను పుసుక్కన ఏదో అర్థం చేసుకుంటుందని అని అడిగితే గట్ల ఫీల్ అయిపోయింది. ఈ పోషి భలే ఉన్నది. ఆ, ఏదో ఇద్దరి మధ్యలో వచ్చి చిచ్చు పెట్టినట్టు అయింది. ఇప్పుడు సప్ననేమో నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. నేను అప్పటికే అనుకున్నా నేను అడుగుదామన్నా కూడా నేను ఆలోచించిన, ఇదేమో గిట్ల అడిగింది నా, ఇదేమో మళ్ళీ నా నా మీద కోపడుతుంది. అత్తమ్మ మీరు సపడేకుంటారు ఏం మాట్లాడతలేరు అంటే మీరే అడిగిపిస్తారా అయింది, ఇది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఏం చేసుడు ఏంది ఇది, ఏదన్నా చిన్న విషయాలు చెప్తే కూడా అలుగుతాంది. మరి ఒక మాట అంటానా దాన్ని ఏమన్నా? ఆ? ఇప్పుడు ఆ అవ్వ కూడా ఏమన్నది, మంచి మాట కొద్దే చెప్పింది, ఏముంది దాంట్లో తప్పు?
అంటే ఇప్పుడు నా లోపట లోపం ఉంది అని అనుకొని అత్తమ్మ అట్లా అడిగిపించినట్టున్నది. అబ్బో చీ, ఏదైనా ఉంటే నాతోటి డైరెక్ట్ అడగచ్చు కదా, వాళ్ళతోటి ఇళ్ళతోటి అడిగిపించుడు ఎందుకు అంత ఇజ్జత్ తీయాలని? అబ్బా ఓ ఘోరంగా ఎత్తాంది కదా ఈమె రాను రాను. నేనేమన్నా గొడ్రాలనా ఏంది, ఇప్పుడే నా లోపల లోపం ఉందని ఫిక్స్ అయ్యి హాస్పిటల్ పొమ్మని చెప్పు అని అడిగిపించినట్టున్నది. అబ్బో హుషారున్నది ఈమె.
నేనేం చేయాలి పిల్లలు కాకుంటే? నేనేమన్నా నాకేమన్నా పిల్లలు కావద్దని ఉన్నదా? నాకు కూడా కావాలనే ఉంది కదా. నా బాధ ఎందుకు ఎవరు అర్థం చేసుకోరు? ఏమన్నా అడిగే అడగాలని ఉంటే అత్తమ్మని డైరెక్ట్ అడగచ్చు కదా, ఎందుకు వాళ్ళతోటి వీళ్ళతోటి అడిగిపించుడు? ఛీ, అంత నాకు ముఖం ఏడబెట్టుకోని అర్థం కాలే. ఈ వాళ్ళ ముందు ఎందుకు కోపంగా ఉన్నాడని నేను సప్పుడేగా కోపంగా లేను. ఈయననేమో వాళ్ళ అమ్మకే సపోర్ట్ చేస్తాడు, మా అమ్మ ఎందుకు అడిగిపిత్తది అని. అబ్బో మరి అడిగిపించిందని కాకుంటే మరి ఆమె అంటే అంటే ఒక్క ముచ్చటన్నా మాట్లాడతలేదు అత్తమ్మ, నోరు దగ్గర పెట్టుకొని ఉన్నది. చిని అవ్వ నేను అన్ని మార్చుకొని నా అలవాట్లు మార్చుకొని అన్ని ఎత్తా అంటే ఈమె నెత్తికెక్కుతాంది. ఇంకా రాను రాను నన్ను ఏమేమనాలని మాటలు ఎత్తుకు ఎత్తుకు పట్టుకుంటుంది కావచ్చు. వాళ్ళతోటి ఇళ్ళతోటి అడగుచ్చుడు, నా పరువు తీసుడు, ఆ ఎట్లా అనిపిస్తుంది అవ్వ ముందు గట్ల అడిగితే? ఛీ, అంత నేనేమన్నా గొడ్రాలనా? ఇప్పుడేమన్నా మాకు పెళ్ళి ఐదారు సంవత్సరాలు అవుతుందా? ఆ ఇక డైరెక్ట్ గొడ్రాలు అనొచ్చు కదా, అంత ఘోరంగా మాట్లాడు అవసరమా? ఆమె అడిగిపిచ్చుడు అవసరమా? ఆమెకి ఏం సంబంధం అడగడానికి? ఈ అత్తమ్మనే అడిగే అడుగు అనవచ్చు, ఆమె అడిగింది. నాకు ఏడుపత్తది, నన్ను గొడ్రాలు అంటారు అయింది ఇప్పుడు అందరు కలిసి నన్ను. మా పెళ్ళయి అంత కూడా ఎన్నేళ్ళు అవుతుంది, ఎన్నేళ్ళు అవుతుంది కదా, ఏదో ఐదారు సంవత్సరాలు అయినట్టు హాస్పిటల్కి పోయి ఉంచుకోపోర్రి లోపం ఉన్నది అని అంటాళ్ళు. అంటే ఇప్పుడు నా లోపల లోపం ఉందా, నా లోపల లోపం ఉందా? కావద్దని ఎవరికైనా ఉంటుందా? పిల్లలంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. అత్తమ్మని డైరెక్ట్ అడగచ్చు కదా, అత్తమ్మ నన్ను ఒకరి ముందు బ్లేమ్ చేస్తాంది. ఈయన ఈయన కూడా వాళ్ళ అమ్మకే సపోర్ట్ చేస్తాను, మా అమ్మ ఎందుకు అడిగిపిస్తుందని ఈయన అంటాను. నేను అక్కడ ఏం ఏం కోప్పడాలని నేను అడగలేదు. నాకు ఎప్పటికీ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి, కొన్ని రోజులు ఏమో అమ్మ మాట్లాడతలే అని, కొన్ని రోజులు ఏమో డాడీ అట్లా అయిందని, మొన్నటి దాకానేమో పనులు చక్కగా ఎత్తలేరని, ఇప్పుడేమో పిల్లలు పుడతలేరని, ఎప్పటికీ ఏదో ఒకటి ఏదో ఒకటి. అత్తగారింటికి వచ్చినాక ఎప్పటికీ ఏదో ఒక బాధనే ఉంటది. ఇంకా పెళ్లి కాక ముందు లైఫ్ మంచిగా ఉంది. అప్పుడు అమ్మ నాన్నలతోటి అప్పుడు అమ్మ నాన్నలతోటి కలిసిమెలిసి ఉంటా అంటే అప్పుడు తెలవలేదు వాల్యూ, ఇప్పుడు తెలిసి వస్తుంది నాకు. అమ్మ డాడీ మిస్ you. So దోస్తులు చూసి రావాల మన వీడియో. ఇక సప్ననైతే మస్తు బాధపడుతుంది, మా అత్తమ్మనే అడిపించింది అనుకొని బాధపడుతుంది, ఫుల్ ఎడుతుంది వాళ్ళ అమ్మ నాన్నను గుర్తు తెచ్చుకొని. ఇక మరి మరి అత్త కోడళ్ళ మధ్య గొడవ ఏమన్నా అవుతుందా? మరి సీను సీనేమో మా అమ్మ ఎందుకు అంటే మా అమ్మ ఎందుకు అడిగిపిస్తుంది అని సీన్ సపోర్ట్ చేస్తాడు. మరి సీన్ వచ్చినాక ఏమన్నా గొడవ పెట్టుకుంటుందా, అలిగి అట్లనే కూర్చుంటుందా ఏంది ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల పెట్టుకోరి, ఓకేనా? ఎందుకంటే మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయరి ప్లీజ్ దోస్తులు, ప్లీజ్ దోస్తులు, ప్లీజ్ దోస్తులు.
అయ్యో అయ్యో ఏం పోషావా గంత ఫాస్ట్గా చెప్పబడుతుంది?
ఏ అటిగినేనే అటిగినే జరా అట్లా చెప్తేనన్నా మన సబ్స్క్రైబర్స్ తొందర సబ్స్క్రైబ్ చేసుకుంటారని అట్లా చెప్పిన. గంతే గంతే దోస్తులు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్పకుండా చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయరి, ఓకేనా? అట్లనే హైప్ చేయండి.
ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.